అన్ని వాళ్ళు తిరగాల, క్యాండిడేట్స్ని ఫైనల్ చేయాలి. అందులో భాగంగానే ఇప్పుడే మొన్ననేమో మొదటి వాడు డిక్లేర్ చేసిన సతీష్ భార్యను, అది కూడా శేఖర్ శేఖర్ స్వయంగా నేను ఉండట్లేదు, ఎందుకంటే ఇప్పటికి మూడు సార్లు పోటీ చేసిన, అది దాని తర్వాత ఆయన ఆధ్వర్యంలోనే సతీష్ను ఇప్పుడు డిక్లేర్ చేసి అటు ఒక తీసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇంకొకటి ఇంకో వాడు అక్కడ డిక్లేర్ చేసిన ఎవరు మన తేజ గౌడు, కిరణ్ తేజ గౌడు డిక్లేర్ జరిగింది. మరి ఇప్పుడు ఈ వార్డు కూడా మీ అందరూ మీ అందరూ అనుమతిస్తే మొట్టమొదటగా మొట్టమొదటగా ఎవరికి టికెట్ ఇచ్చినా సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటు వేస్తే ఉన్న అందరూ ఒకసారి చేయొద్దండి. సంతోషం. మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరికి టికెట్ ఇచ్చినా చేస్తామని మీకు ధన్యవాదాలు. రెండవ సబ్జెక్టు, ఎవరెవరైతే టికెట్ ఆశిస్తున్నారో టికెట్ ఆశించే వాళ్ళు చేయొద్దండి ఒకసారి. టికెట్ ఆశించేవాళ్ళు నాకు నాకు ఈ వార్డుకి వెళ్ళి కౌన్సిలర్ టికెట్గా పోటీ చేస్తున్నారు, టికెట్ ఆశించే వాళ్ళు చేయొద్దండి. చేయొత్తకపోతే నేను నా ఇష్టం డిసైడ్ చేస్తాను. ఆశించే చేయొత్తారు, ఆశించేటోళ్ళు మరి ఆశపోతే ఎట్లా? గౌడ్ సాబ్, రామచందర్, అర్జున్, ఆశించవా? ఆశించవా? ఆశించడం చేద్దామంటున్నా. ఓటేమని అడుగుతా ఉన్నాం. ఈ ఓటేమని అడిగేది నా కోసమో నరసింహారావు కోసం కాదు. ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉండబోతా ఉంది. ఆ వచ్చే ఐదు సంవత్సరాలు మీ అందరూ ఆశీర్వదిస్తే వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని ఆశిస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ఒక విషయం నేను మనవి చేస్తూ ఉన్నా. సరే, ప్రతిపక్షాల వాళ్ళు, నేను కూడా ఒకప్పుడు టీఆర్ఎస్లో ఉన్నోడిని. నేను టీఆర్ఎస్లో ఉన్నా అంటే ఎందుకున్నానో కూడా మీకు తెలుసు. నేను నేను టికెట్ కోసమో పదవుల కోసమో పార్టీలు మారలే. మంత్రి పదవి ఉండి ఎమ్మెల్యే పదవి ఉండి కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు ఒక్కొక్కరు పిట్టల్లాగా రాలిపోతూ ఉంటే, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే తెలంగాణ కోసం మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, మేము ఆ పదవులకు రాజీనామా చేసి ఉద్యమంలో ముందుంటామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఆనాడు మూడున్నరేళ్ల సమైక్య రాష్ట్రాలు ఇరవై మూడు పెద్ద జిల్లాలకు మంత్రిగా ఉన్నా కూడా ఆనాడు రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. ఆ ఉన్న సందర్భంలో ఉప ఎన్నికలు వచ్చినప్పుడు సరే, అప్పుడు కాంగ్రెస్ పార్టీ టికెట్ వేరే వాళ్ళకి పెడితే నేను అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఆ సందర్భంలో తెలంగాణ కోసం అని కింద పోవడం జరిగింది. ఆ తదనంతరం నాలుగు పర్యాలు ఉండడం జరిగింది. కొల్లాపూర్ తాలూకా ఎట్లా ఉండే ఎట్లా చేసినా మీ అందరికీ కూడా కళ్ళారా మీరు చూస్తూ ఉన్నారు. ఇలా అన్ని రంగాల్లో, అది సాగునీరా, తాగునీరా, కరెంటా, రోడ్ల, రకరకాల, నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఓటమి జరగడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా కొల్లాపూర్ తాలూకా ఇంతకుముందు బిచ్చేసేటు చెప్పినట్టుగా, ఎందుకంటే ఒక మాట చెప్పాడు, నేను ఏ రోజు ఎవరిని ఇబ్బంది పెట్టలే, ఎవరిని దుర్భాషలాడలే. మా నా ఆఫీస్ కాడికి ఇంటికాడికి ఎవరు వచ్చినా నిలబడి మాట్లాడితే గదిరించి కూర్చొని కూర్చోమని చెప్పిన మాట్లాడటోని, ఎవరి దగ్గర రూపాయి ఆశించలే, ఎవరి మీద తప్పుడు కేసు బనాయించలే, ఎవరి కబ్జా చేయలే, ప్రభుత్వంలో కబ్జా చేయలే. ఇంకా కబ్జా అయిన వాటిని విడిపించే కార్యక్రమం చేసిన, అది మైదానమైనా పీజీ కాలేజ్ అయినా ఇంకా చాలా చాలా రకరకాలు ఉన్నాయి. అక్కడ మొలచిందప్పుడు పదహారు దగ్గర అది కూడా కబ్జా చేయడం ప్రయత్నం చేశాను, దాన్ని కూడా నేను ఆపడం జరిగింది. రకరకాలు ఇదో లెక్క. అందుకని ఇంకా నాలుగు మంచి పనులు చేయాలి. మొన్న బహుశా మీరు వచ్చిండొచ్చు. నా నా యొక్క ఆలోచన ఏంటంటే, అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధి. ఒక సీసీ రోడ్డు, ఒక బిల్డింగ్ కట్టిస్తేనే కాదు, మీరందరూ ఆశీర్వదించినప్పుడు మీ జీవితాలు బాగుండాలా, మీ యొక్క సుఖంగా సంతోషంగా ఉండాలనేది ఆలోచన. మొన్న మహిళా సంఘాల మీటింగ్ పెట్టినప్పుడు నేను రెండు మాటలు మాట్లాడిన. అక్కడ సంతోషంగా ఉన్న వాళ్ళు అంటే అందరు చేయెత్తారు, సంతోషంగా ఉన్న వాళ్ళు చేయెత్తండి అని అందరు చేతులు ఎత్తారు. మళ్ళీ చేతులు దింపినాక అప్పుల్లో వాళ్ళ చేతి అంటే మళ్ళీ అందరు చేతులు ఎత్తారు. అంటే మన ఈ దీనికి ఈ అప్పుల కారణం మన ఆలోచన విధానాలే, మన నిర్ణయాలే. సరే, ప్రభుత్వాలు చేసి ప్రభుత్వాలు చేస్తూ ఉంది, మేము చేసి మేము చేస్తూ ఉంటాం, మీరు చేస్తే కూడా మీరు చేయాలి, అది జరగట్లేదు కాబట్టి సో ఆ ఆలోచనను మార్చే కార్యక్రమం చేయాలి. ఈ పదవి అనేది ఈ మార్పు కోసం వాడాలి, మార్పు తెచ్చడం కోసం ప్రయత్నించాలి, నా తపన తప్ప ఇంకోటి కాదు. సో దీనికి మరి నన్నైతే ఎట్లా ఆశీర్వదించిండ్రో, వాస్తవంగా చెప్పాలంటే మీకు ధ్యాస చేస్తా ఉన్నా. ఆనాడు నేను రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆరు పర్యాయాలు ఏడు పర్యాలు పోటీ చేస్తే ఆరు పర్యాయాలు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించినందుకు ఏ ఏ పని చేసినా, మీకు ఎంత పని చేసినా జీవితంలో మీ రుణాన్ని నేను తీర్చుకోను కాబట్టి మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆ తదనంతరం ఓటమి తర్వాత జరిగినటువంటి ఇదే మున్సిపల్ ఎన్నికల్లో ఆనాడు మనం ఇండిపెండెంట్గా పోటీ చేసిన సందర్భంలో, అదేంటి ఆనాడు సింహం గుర్తుపైన పోటీ సందర్భంలో మీరందరూ కూడా పెద్ద మనిషి చేసుకొని ఇరవైలో పదకొండు సీట్లు, అంటే పదకొండు సీట్లు ఇండిపెండెంట్గా ఆనాడు సింహం గుర్తుపైన ఓటు వేసి అహంకారంతో ఉన్నటువంటి వాళ్లకు ఆనాడు ఒక అంటే అదొకటే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఒకసారి ఓటమి అయినా కూడా మళ్ళీ నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చినటువంటిది కొల్లాపూర్. రాష్ట్రంలో ఎక్కడ లేకుండా ఒక కొల్లాపూర్లోనే ఇండిపెండెంట్గా గెలిచిన ఏకైక మున్సిపాలిటీ కొల్లాపూరు. పదకొండు ఇరవైలో పదకొండు మేడ గెలిపించినందుకు మళ్ళీ నా గౌరవాన్ని మీరు నిలబెట్టే కార్యం చేసుకోండి. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాడు నేను ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పోవడం జరిగిందని కూడా చెప్తా ఉన్నా. ఒక మాట చెప్తా ఉన్నా, నేను చూసిన, నేను దగ్గరికి వెళ్ళి చూసిన కేసీఆర్ను కూడా, ఆ ప్రభుత్వాన్ని కూడా. అంటే ఏ త్యాగాలతోటి తెలంగాణ రాష్ట్రం వచ్చిందో, ఎంతమంది ప్రాణత్యాగాల తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిందో, యావత్ తెలంగాణ రాష్ట్ర తెలంగాణ సమాజం నాలుగు కోట్ల మంది ప్రజలందరూ ఒకటై ఒక సంఘటిత శక్తిగా నిలబడి తెలంగాణ కోసం పోరాటం చేసినారు. ఆ తర్వాత వచ్చిన తెలంగాణ పరిపాలన అనేది దానికి తగ్గట్టుగా జరగలేదు. అది నిధుల విషయమైనా, ఖర్చు విషయమైనా, ప్రజాస్వామ్యమైనా ఏ విషయంలో కూడా దానికి భిన్నంగా పరిపాలన జరిగింది. కాబట్టి కేసీఆర్ పతనానికి కారణం, బీఆర్ పతనానికి కారణం ఆలోచన అనేది ముఖ్యం. అందుకని ప్రజలు ప్రజల కోసమే నేను వచ్చినానంటే మర్చిపోయి నేను నాది అని దాంతో నాది కాకపోతే గోదావరి దాకా దిక్కున్నట్టుగా అన్నట్టుగా ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఇవాళ అరవై వేల కోట్ల అప్పున్న రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు తీసుకుపోయి ఆనాడు సంవత్సరానికి ఆరు సంవత్సరానికి ఆరు వేల కోట్ల వడ్డీ కడతా ఉంటే ఇలా నెలకు ఆరు వేల ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రెండు సంవత్సరాల్లో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టడం జరిగింది. అంటే కేవలం బాధ్యత రాహిత్య పరిపాలన వల్ల అన్యాయంగా, అక్రమంగా. అట్లాగే తెలంగాణ ఉద్యమంలో ఏ ఆంధ్ర వాళ్ళను తిట్టిపోసిపోవడం జరిగిందో, మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ తెలంగాణ యొక్క ఆదాయాన్ని కూడా కాంట్రాక్ట్ల పేరు మీద అడ్డగోలుగా దోసిపెట్టడం జరిగింది. ఇవన్నీ నేను దగ్గరికి వెళ్ళి చూసిన కాబట్టి మళ్ళీ అంటే ప్రజాస్వామ్యం గురించి కాబట్టి ఈ ప్రభుత్వాన్ని దింపాల్సిన అవసరం ఉందని ఆనాడు మళ్ళీ ఎలుగెత్తి మైక్ పట్టుకొని ఆనాడు ఖమ్మం పోయి కావచ్చు, మూడు కావచ్చు, మళ్ళీ అందరినీ ఏకజే ప్రయత్నం చేసి మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం జరిగింది. రెండవ కారణం కూడా ఉంది. ఎందుకంటే రెండు పర్యాయాలు సరే తెలంగాణ కోసం నేను టీఆర్ఎస్ కొట్టాడలేదు నేను అనను, ఎంత మూర్ఖుడికి కాదు. అయితే రెండు పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అర్ధ అర్థం లేకుండా అడ్డగోలుగా గుడ్డది చేలబడేట్టుగా నడిపించిన కారణంగా, రెండవది తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ కూడా అవకాశం రావాలి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలవాలని మొట్టమొదటిసారి నేను కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఖమ్మం జిల్లాలో ఆనాడు ఒక మాట చెప్పిన, రెండు పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తే తెలంగాణలో ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసి కూడా సోనియా గాంధీ పెద్ద మనసుతోటి తెలంగాణ ఇంతమంది ప్రాణత్యాగాలు చేసిన పెద్ద మనసుతోటి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అధికారం దక్కాలి అని ఆ వేదిక మాట్లాడుతూ ఇంకో మాట అన్నా, ఈ పర్యాయం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకపోతే ఆ దేవుడు కూడా క్షమించడు ప్రజలని కూడా నేను మాట అన్నా.